సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయము మోషే అహరుణుల వలన తమ తమ సేనల చొప్పున ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన ఇస్రాయేలియులు చేసిన ప్రయాణములు ఇవి మోషే యహోవా సెలవిచ్చిన ప్రకారము వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను వ్రాసెను వారి సంచార క్రమముల ప్రకారము వారి ప్రయాణములు ఇవి మొదటి నెల పదునైదవ దినమున వారు రామిశేషులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను యహోవా హతము చేసిన తొలిచూలులనందరినీ ఐగుప్తియులు పాతిపెట్టుచుండగా ఐగుప్తీయులందరి ఐగుప్తియులందరి ఎదుట జయోత్సాహముతో బయలుదేరి వచ్చిరి అప్పుడు ఐగుప్తియుల దేవతలకు యహోవా తీర్పు తీర్చెను ఇస్రాయేలియులు రామిశేసులో నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి సుక్కోతులో నుండి వారు బయలుదేరి అరణ్యపు కడనున్న ఏతాములో దిగిరి ఏతాములో నుండి బయలుదేరి బయల్సెఫోను ఎదుటనున్న పీహ హీరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి పీహ హీరోతులో నుండి బయలుదేరి సముద్రము మధ్య నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు మూడు దినముల ప్రయాణము చేసి మారాలో దిగిరి మారాలో నుండి బయలుదేరి ఏళ్ళీముకు వచ్చిరి ఏలీములో పన్నెండు నీటి బుగ్గలును దెబ్బది ఈత చెట్లును ఉండెను అక్కడ దిగిరి ఏలీములో నుండి వారు బయలుదేరి ఎర్ర సముద్రమునొద్ద దిగిరి ఎర్ర సముద్రమునొద్ద నుండి బయలుదేరి సీను అరణ్యమందు దిగిరి సీను అరణ్యములో నుండి బయలుదేరి దోపకాలో దిగిరి దోపకాలో నుండి బయలుదేరి ఆలూషులో దిగిరి ఆలూషులో నుండి బయలుదేరి రెఫీదీములో దిగిరి అక్కడ జనులు త్రాగుటకై నీళ్లు లేకపోయెను రఫీదీములో నుండి బయలుదేరి సీనాయి అరణ్యమందు దిగిరి సీనాయి అరణ్యము నుండి బయలుదేరి కిబ్రోతు హత్తావాలో దిగిరి కిబ్రోతు హత్తావాలో నుండి బయలుదేరి హజేరోతులో దిగిరి హజేరోతులో నుండి బయలుదేరి రిత్మాలో దిగిరి రిత్మాలో నుండి బయలుదేరి రిమ్మోను పారేసులో దిగిరి రిమ్మోను పారేసులో నుండి బయలుదేరి లిబ్నాలో దిగిరి లిబ్నాలో నుండి బయలుదేరి రీసాలో దిగిరి రీసాలో నుండి బయలుదేరి కెహేలాతాలో దిగిరి కెహేలాతాలో నుండి బయలుదేరి షాపెరు కొండనొద్ద దిగిరి షాపెరు కొండనొద్ద నుండి బయలుదేరి హరాదాలో దిగిరి హరాదాలో నుండి బయలుదేరి మకెలోతులో దిగిరి మకెలోతులో నుండి బయలుదేరి తాహతులో దిగిరి తాహతులో నుండి బయలుదేరి తారహులో దిగిరి తారహులో నుండి బయలుదేరి మిత్కాలో దిగిరి మిత్కాలో నుండి బయలుదేరి హష్మోనాలో దిగిరి హష్మోనాలో నుండి బయలుదేరి మోసేరోతులో దిగిరి మోసేరోతులో నుండి బయలుదేరి బెనేయాకానులో దిగిరి బెనేయాకానులో నుండి బయలుదేరి హోర్హగ్గిద్గాదులో దిగిరి హోర్హగ్గిద్గాదులో నుండి బయలుదేరి యోత్బాతాలో దిగిరి యోత్బాతాలో నుండి బయలుదేరి ఎబ్రోనాలో దిగిరి ఎబ్రోనాలో నుండి బయలుదేరి ఎసోన్గెరులో దిగిరి ఎసోన్గబేరులో నుండి బయలుదేరి కాదేశు అనబడిన సీను అరణ్యములో దిగిరి కాదేశులో నుండి బయలుదేరి యదోము దేశము కడనున్న హోరుకొండ దగ్గర దిగిరి యహోవా సెలవిచ్చిన ప్రకారము యాజకుడైన అహరోను హోరుకొండనెక్కి ఇస్రాయేలియులు దేశములో నుండి బయలుదేరి వచ్చిన నలువదియవ సంవత్సరమున ఐదవ నెల మొదటి దినమున అక్కడ మృతినొందెను అహరోను నూట ఇరవై మూడేండ్ల ఈడుగలవాడై హోరుకొండ మీద మృతి నొందెను అప్పుడు దక్షిణ దిక్కున కణాను దేశమందు నివసించిన అరాదురాజైన కణానీయుడు ఇస్రాయేలియులు వచ్చిన సంగతి వినెను వారు హోరుకొండ నుండి బయలుదేరి సల్మానాలో దిగిరి సల్మానాలో నుండి బయలుదేరి పూనోనులో దిగిరి పూనోనులో నుండి బయలుదేరి ఓబోతులో దిగిరి ఓబోతులో నుండి బయలుదేరి మోయాబు పొలిమేర యొద్దనున్న ఇయే అబారిములో దిగిరి ఇయే అబారిములో నుండి బయలుదేరి దీబోనుగాదులో దిగిరి దీబోనుగాదులో నుండి బయలుదేరి అల్మోను దిబ్లతాయీములో దిగిరి అల్మోను దిబ్లతాయిములో నుండి బయలుదేరి నెబోయుదుటి అబారిము కొండలలో దిగిరి అబారిము కొండలలో నుండి బయలుదేరి ఎరికో దగ్గర యోర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో దిగిరి వారు మోయాబు మైదానములలో బెత్యేషిమోతు మొదలుకొని ఆబేలు ఆబేలుషిత్తి వరకు యోర్దాను దగ్గర దిగిరి ఎరికో యొద్ద అనగా యోర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను నీవు ఇస్రాయేలీయులతో ఇట్లనుము మీరు యోర్దానును దాటి దేశమును చేరిన తరువాత ఆ దేశ నివాసులందరినీ మీ ఎదుట నుండి వెళ్ళగొట్టి వారి సమస్త ప్రతిమలను నాశనము చేసి వారి పోత విగ్రహములన్నిటినీ నశింపచేసి వారి ఉన్నత స్థలములనన్నిటినీ చేసి ఆ దేశమును స్వాధీనపరచుకొని దానిలో నివసింపవలను ఏలయనగా దాని స్వాధీనపరచుకొనున్నట్లు ఆ దేశమును మీకిచ్చి తిని మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచుకొనవలెను ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమును తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యమును ఇవ్వవలెను ఎవని చీటి ఏ స్థలమున పడునో వానికి ఆ స్థలమే కలుగును మీ తండ్రుల గోత్రముల చొప్పున మీరు స్వాస్థ్యములు పొందవలెను అయితే మీరు మీ ఎదుట నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మను బాధపెట్టెదరు మరియు నేను వారికి చేయతలించినట్లు మీకు చేసేదనని వారితో చెప్పుము సంఖ్యాకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను నీవు కణాను దేశమున అనగా పొలిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యముగా పంచుకొను దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు సీను అరణ్యము మొదలుకొని ఎదోము సరిహద్దు అనగా మీ దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రము యొక్క తూర్పు తీరము వరకు ఉండును మీ సరిహద్దు దక్షిణము మొదలుకొని అక్రబీము కనుమ యొద్ధ తిరిగి సీను వరకు వ్యాపించును అది దక్షిణము నుండి కాదేశు బర్నేయ వరకు వ్యాపించి అక్కడ నుండి అసరద్దారు వరకు పోయి అక్కడ నుండి అస్మోను వరకు సాగును అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రము వరకు వ్యాపించును పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రము అదే మీకు పడమటి సరిహద్దుగా నుండును మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రము యొద్ధ నుండి హోరుకొండ వరకు ఏర్పరచుకునవలను హోరుకొండ యుద్ధ నుండి హమాతునకు పోవు మార్గము వరకు ఏర్పరచుకునవలను ఆ సరిహద్దు సెదాదు వరకు వ్యాపించును అక్కడ నుండి సరిహద్దు జిప్రోను వరకు వ్యాపించును దాని చివర హసరేనా నొద్ద ఉండును అది మీకు ఉత్తరపు సరిహద్దు తూర్పు సరిహద్దు హసరేనా నుండి షెపాము వరకు మీరు ఏర్పరచుకునవలెను షెపాము నుండి సరిహద్దు అయ్యనుకు తూర్పున రిబ్లా వరకు నుండును ఆ సరిహద్దు దిగి తూర్పున కిన్నెరెతు సముద్రమునొడ్డును తగిలియుండును ఆ సరిహద్దు యోర్దాను నది వరకు దిగి ఉప్పు సముద్రముదనక వ్యాపించును ఆ దేశము చుట్టునున్న సరిహద్దుల మధ్యనున్న దేశము మీదయ్యుండునని ఆజ్ఞాపించుము మోషే ఇస్రాయేలీయులతో మీరు చీట్ల చేత పొందబోచున్న దేశము ఇది యహోవా తొమ్మిది గోత్రములకును అర్ధ గోత్రమునకునూ దీని నీయవలనని ఆజ్ఞాపించను ఏలయనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము రూబేనియులును గాదియులును తమ తమ స్వాస్థ్యములనొందిరి మనష్య అర్ధగోత్రపువారు తమ స్వాస్థ్యము నొందిరి ఆ రెండు గోత్రపువారును అర్ధగోత్రపువారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున ఎరుకో యుద్ధ యోర్దాను యువతల తమ తమ స్వాస్థ్యములను పొందిరని చెప్పెను మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాజురును నూను కుమారుడైన యహోశివయు మరియు ఆ దేశ్యమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రములో ఒక్కొక్క ప్రధానుని ఏర్పరచుకొనవలెను వారెవరనగా యూదావారి గోత్రములో యఫున్య కుమారుడైన కాలేబు షిమ్యోనియుల గోత్రములో అమీహుదు కుమారుడైన షెముయేలు బెన్యామీనియుల గోత్రములో కిస్లోను కుమారుడైన ఎలీదాదు దానియుల గోత్రములో యోగ్లి కుమారుడైన బుక్కి ప్రధాని యోసేపు పుత్రులలో ఏఫోదు కుమారుడైన హన్నీయలు మనష్షియుల గోత్ర ప్రధాని ఎఫ్రాయియుల గోత్రములో షిప్తాను కుమారుడైన కెముయేలు ప్రధాని జబులూనియుల గోత్రములో పర్ణాకు కుమారుడైన ఎలీషాపాను ప్రధాని ఇషాకారియుల గోత్రములో అజాను కుమారుడైన పల్తీయేలు ప్రధాని ఆషేరియుల గోత్రములో షెలోమి కుమారుడైన అహీహూదు ప్రధాని నఫ్తాలీయుల గోత్రములో అమీహూదు కుమారుడైన పెదహేలు ప్రధాని కణాను దేశములో ఇస్రాయేలీయులకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు ఎహోవా ఆజ్ఞాపించినవారు వీరే